Hi all, welcome to LifeBySpandana. Last వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. అండ్ నేను లాస్ట్ వీడియోలో కామెంట్ చేశాను, రైల్వే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు కూడా ప్లీజ్ కామెంట్ చేయండి అని. నాకు దానికి 2 మెంబర్స్ రిప్లై ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. సో అట్లా మీరు కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అండ్ ఎవరైనా రిలేటెడ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. సో that నాకు కూడా కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది కదా. సో అయితే నన్ను కమింగ్ టు the point, అయితే నన్ను చాలామంది పర్సనల్గా ఎక్కువ అడిగే కొన్ని క్వశ్చన్స్ అండ్ అలాగే జనరల్గా అందరికీ ఉండే కొన్ని డౌట్స్ ఈరోజు నేను ఈ వీడియోలో క్లియర్ చేద్దామని అనుకుంటున్నా. సో that ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, సో నా లైఫ్ ఇట్లుంటుంది అని తెలవాలన్నా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో అలా అనమాట. మా ఫ్యామిలీ వాళ్ళకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి. ఈ డ్యూటీస్ నాకే అర్థం కావడానికి చాలా టైం పట్టింది. మీకేంటి గవర్నమెంట్ జాబ్ అంటారు, అంత ఈజీ కాదు ఈ జాబ్ని హ్యాండిల్ చేయడం అయితే. సో ఇక్కడ నుంచి అయితే నేను చెప్తా. ఫస్ట్ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, డ్యూటీలో ఫోన్స్ మాట్లాడతారా అని. ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చా, ఆయనకు మీరు టచ్లో ఉంటారా అనేది జనరల్ క్వశ్చన్. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. రైల్వే రూల్స్ ప్రకారం అయితే ట్రైన్ మూవింగ్లో ఉన్నప్పుడైతే లోకో పైలట్స్ పర్సనల్గా ఫోన్స్ వాడకూడదు. Phones must be switched off and kept in the bag, అంతే. ఇంకా ఎవరున్నా సరే ఫోన్స్ అస్సలు డ్రైవింగ్లో మాట్లాడొద్దు, అది చాలా ప్రాబ్లం అవుతుంది. సేఫ్టీ is priority కదా. ఆయన స్టేషన్లో లేదా లాబీకి వెళ్ళినప్పుడు మాత్రమే మాకు ఫోన్ చేస్తారు. అందుకే ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు కూడా నేను అస్సలు డిస్టర్బ్ చేయను. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఫంక్షన్స్కి వెళ్తారా మీరు, వెళ్ళారా? డ్యూటీ టైమింగ్స్ ఫిక్స్డ్గా ఉండవు కదా, మరి ఫంక్షన్స్కి లేదా పెళ్ళిళ్ళకి మేము ఎలా వెళ్తాం చెప్పండి. నిజం చెప్పాలంటే చాలా కష్టం. సండేస్ లేదా ఫెస్టివల్స్ అని ఉండదు వీళ్ళ డ్యూటీస్కి. ఒకవేళ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటే ముందే లీవ్ అప్లై చేసుకొని, లీవ్ దొరకకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది. మొదట్లో కొంచెం బాధగా ఉండేది కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది. It's a part of our sacrifice for his job. So అట్లా ప్రతీది సాక్రిఫైస్ అనేది చాలా ఉంటాయి రైల్వే జాబ్లో. అండ్ బోర్ కొడుతుందా? థర్డ్ క్వశ్చన్, బోరు కొడుతుందా? ఆయన 2 రోజులు ఇంట్లో లేనప్పుడు మీకు బోరు కొడుతుందా, ఒంటరిగా అనిపించదా అనేది చాలామందికి డౌట్ వస్తుంది. భయం వేస్తుందా అని.
బేసిక్గా నాకు బోర్ కొట్టే టైం కూడా ఉండదు, చిన్నపిల్లలు కదా. సో నాకు వాళ్ళతోనే సరిపోతుంది. మొత్తం రోజంతా పని చేసి చేసి ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంకా ఇల్లు చూసుకోవడం, పిల్లల పనులు, సో ఎవ్రీథింగ్, ఇంకా హోమ్ థింగ్స్ అనమాట. Cooking, kitchen, kids, managing everything. So అట్లా నాకు అసలు టైమే సరిపోదు. వీళ్ళతోనే నా డే అంతా బిజీ ఉంటుంది. ఆయన లేనప్పుడు నేను ఇంకా ఎక్కువగా ఇండిపెండెంట్గా మారుతున్నా. నాకైతే ఫస్ట్ థింగ్ అదే, అసలు లేనప్పుడు నేనైతే ఎక్కువ అసలు డిపెండ్ అవ్వట్లే. అసలు నేను ముందు నుంచే ఒక పర్సన్ మీద డిపెండ్ అయ్యే పర్సనే కాదు, బిఫోర్ మ్యారేజ్ కూడా. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయితే నేను చాలా ఇండిపెండెంట్ అయిపోయినా. అసలు నాకు పీస్ఫుల్గా ఉండడమే ఇష్టము. లైక్ అంత నాకు నేను సింగిల్గా అయినా కూడా నేను హ్యాపీగా ఉండగలుగుతా. ఎవ్వరు మాట్లాడకపోయినా పర్లేదు, యా నేను మేనేజ్ చేయగలుగుతా, నేను ఉండగలుగుతా. ఫోన్ ఉందా, టీవీ ఉందా, వైఫై ఉందా, <laughs> ఇంకా పిల్లలు ఉన్నారా, అంతే, అది చాలు అని అనిపిస్తుంది. స్టే బిజీ, స్టే హ్యాపీ, అది నా మంత్ర, అంతే. Stay busy, stay happy, stay positive and stay healthy. <laughs> ఇంకోటి చాలామందికి ఇంకో క్వశ్చన్ ఉంటుంది, రైల్వే క్వార్టర్స్లో ఉంటారా, ఒకవేళ ఉంటే క్వార్టర్స్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది? ఇంకా మేమైతే క్వార్టర్స్లలో ఉండము. మేబీ అయితే సిటీస్లలో క్వార్టర్స్ బాగుంటాయేమో, మేమున్న ప్లేస్లో అయితే క్వార్టర్స్ బాగాలేవు. చాలా వరకు అయితే క్వార్టర్స్ అన్నీ ఓల్డ్గా కట్టిన క్వార్టర్సే ఉంటాయి, దాంట్లో మనం ఉండలేము కూడా. అండ్ ఇట్లా చిన్నపిల్లలు, ఇంకా ఒక్క ఊరు కాదు మనది, వేరే స్టేట్ నుంచి స్టేట్కి వచ్చి ఉంటాం కాబట్టి అసలు క్వార్టర్స్లో ఉండలేము, కొంచెం భయం కూడా వేస్తుంది, కష్టం అది. ఇంకా మేమైతే మాకు నచ్చినట్లు ప్రైవేట్లోనే ఉంటున్నాము, ప్రైవేట్ హౌస్లోనే. అయితే ఈ లైఫ్ని మేనేజ్ చేయడం ఇంకో ఎక్స్పీరియన్స్ అది. క్వార్టర్స్ ఒకటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఇట్లా ఈ బయట ఉండడం ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మేబీ క్వార్టర్స్తో ఉంటే అందరూ కలిసి ఉండడము, ఫ్రెండ్స్ అవ్వడము, అదొకలా ఎక్స్పీరియన్స్ ఉంటుందేమో. బట్ ప్రజెంట్ అయితే మేమైతే ఇట్లనే ఉంటున్నాం. చూద్దాం ఇన్ ఫ్యూచర్ మేము ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయితే అప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా సిచ్యువేషన్స్. సో రైల్వేలో ఏ సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటిది వచ్చినా కూడా తీసుకోగలగాలి, అంత స్ట్రాంగ్ ఉండాలి. నాకు తెలిసి రైల్వే జాబ్లో అందరి సిచ్యువేషన్స్ ఇట్లుంటుందని కాదు. లోకో పైలట్స్ది, గార్డ్స్ది, అసిస్టెంట్ లోకో పైలట్స్ది, మోస్ట్ ఆఫ్ the ఈ 3 వాటికే నాకు తెలుసు, ఎందుకంటే మా ఆయన లోకో పైలట్, నేను అది చూస్తున్నా కాబట్టి. సో మెయిన్గా ఈ ముగ్గురికి మాత్రం చాలా టఫ్ ఉంటుంది. ఇంకా అమ్మో గాడ్ అయితే ఇంకొకడే సింగిల్గా ఎన్నుకుంటాడు అసలు, వాళ్ళు గ్రేట్ అసలు. ఏ నైట్లో ఏ సిచ్యువేషన్ అయినా వాళ్ళు డ్రైవింగ్ చేయాల్సిందే, తప్పదు.
అయితే ఇంకోటి, లోకో పైలట్ అంటే కేవలం డ్రైవింగేనా? అంతే కదా, లోకో పైలట్ అంటే డ్రైవింగే, వాళ్ళకి అసిస్టెంట్ లోకో పైలట్ ఉంటారు పక్కన. సో లోకో పైలట్ అంటే కేవలం ట్రైన్ నడపడమేనా, ఇంకేమైనా పనులు ఉంటాయా? అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే డ్రైవింగ్ కంటే ముందు ఆయన చాలా సెక్యూరిటీ చెక్స్ చేయాలి. సో that వాళ్ళకి ట్రైన్ ఏ కండిషన్లో ఉంది అని చూడాలి కదా, గాడ్తో కోఆర్డినేట్ అవ్వాలి. అండ్ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే కూడా వాళ్ళకి వెంటనే రిపేర్ చేసే నాలెడ్జ్ కూడా ఉండాలి. ఈ జాబ్ అంటే ఓన్లీ ఎగ్జామ్ రాసినామా, క్వాలిఫై అయినామా, జాబ్ వచ్చిందా అట్లా కాదు. నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సరబుల్గా ఉండాలి. సో టెక్నికల్గా చాలా ఇష్యూ వస్తే దాన్ని సాల్వ్ చేసే అంత క్యాపబిలిటీ ఉండాలి, అంత నాలెడ్జ్ ఉండాలి. ఓకే, నాకు తెలిసి జాబ్ కూడా మంచిగా చదువున్న వాళ్ళకి, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి వస్తుందేమో. If in case అడ్డిగుడ్డీలు వస్తారు కదా కొంతమంది, వాళ్ళకైతే చాలా కష్టమవుతుంది. నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి ఏ జాబ్కైనా. ఇది అసలు రైల్వే జాబ్ అంటేనే పెద్ద రెస్పాన్సిబిలిటీ జాబ్. ఒకవేళ సిగ్నల్ పాస్ అయిపోయి చూసుకోకుండా పోతే కూడా వాళ్ళ జాబ్ పోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీ జాబ్. అయితే నన్ను ఏమంటారంటే మా రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ, అసలు ఒక్కదానివే ఎట్లుంటావు, నైట్లో భయం వేయదా నీకు అనేసి నన్ను చాలామంది అడుగుతారు. అసలు భయం అనేది ఎవ్వరికి ఉండదండి, నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది, భయం ఉంటుంది. కానీ ఆ స్టేజ్ నుంచి దాటొచ్చేసిన నేను. స్టార్టింగ్ మ్యారేజ్ అయిన కొత్తలో భయపడని రోజే లేదు. లిటరల్లీ ప్రతిరోజు భయపడేదాన్ని, భయపడుకుంటూనే పడుకునేదాన్ని. కానీ డేస్ పాస్ అయిన కొద్దీ ఒక బాయ్ తర్వాత మళ్ళీ బేబీ వచ్చింది. తర్వాత కొన్ని రోజులు మా అత్తమ్మ వాళ్ళు ఉండేది, నేను ఇంకా కన్సీవ్ టైంలో మా మమ్మీ దగ్గర ఉండేదాన్ని. అట్లా అట్లా డేస్ పాస్ అయిపోయినాయి. తర్వాత నాకు చాలా అంటే చాలా స్ట్రెంగ్త్ ఇచ్చిండు. అండ్ అసలు ఎందుకు భయపడుతావు, దయ్యాలు ఉండవు, భూతాలు ఉండవు, ఇవన్నీ ఏమి ఉండవు, నువ్వు ఎందుకు ఓవర్గా థింక్ అవుతావు, ఓవర్గా స్ట్రెస్ అవుతావు అని అట్లా నాకు ఎవ్రీథింగ్ నాకు అన్నీ ఇట్లా చెప్పిండనమాట. అట్లుండదు ఇట్లుండదు అని అన్నీ నాకు చెప్తే, సో మనం ఉన్న ఏరియా కూడా చాలా మంచి ఏరియా, క్రైమ్ అనేది ఏముండదు, నువ్వు ఎందుకు అట్లా ఓవర్గా థింక్ అవుతున్నావు అని నాకు కొంచెం ఎడ్యుకేట్ చేసిండు. సో దానివల్ల నేను కూడా ముందు నుంచే కొంచెం స్ట్రాంగ్ ఉంటా.
అంటే నన్ను అందరు ఏమంటారంటే నువ్వు చాలా డేర్ ఉంటావు, డేర్ ఉంటావు, స్ట్రాంగ్ ఉంటావు అని అనేవాళ్ళు. నేను డేర్ ఉంటా కానీ స్ట్రాంగ్ ఉండేదాన్ని కాదు. డేర్ వేరు, స్ట్రాంగ్ వేరు. డేర్ అనేది ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే డేర్, స్ట్రాంగ్ అనేది ఎమోషనల్గా నేను చాలా వీక్ ఉంటా. సో నా డేర్ ప్లస్ ఇంకా నాకు సతీష్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం, చెప్పడం, ఎడ్యుకేట్ చేయడము, దానివల్ల నాకు స్ట్రాంగ్నెస్ కూడా వచ్చింది. సో డేరింగ్ అండ్ స్ట్రాంగ్నెస్ కూడా ఉండడం వల్ల ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా ఉంటున్నా. ఇప్పుడు నేను నాకేమైనా కావాలన్నా కూడా నేను ఒకరిని అడగను. ఎందుకంటే నేను నాది నేను చేసుకోగలుగుతా, అంత క్యాపబిలిటీ అయితే నాకుంది. మేబీ ఎమోషనల్గా కొంచెం ఇంకా స్టిల్ వీక్ ఉన్నా అది కూడా పోతుండే పోతుండే ఫ్యూచర్లో నేను ఇంకా స్ట్రాంగ్ అయితేనేమో. సో అదనమాట, భయం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ భయంని పోగొట్టుకొని నేను ఇంతవరకు అయితే వచ్చిన. ఇంకా నాకు నేనే భయం భయం అని దాన్ని ఇంకా పెట్టుకొని ఇంకా నన్ను చూసి నా పిల్లలు కూడా అట్లనే అవుతారు కదా. అందుకే నేనైతే స్ట్రాంగ్గానే ఉంటున్నా. ఒక్కదాన్ని ఉన్నా కూడా, నేను నైట్లో ఒక్కదాన్ని ఉన్నా కూడా నేను స్ట్రాంగ్గానే ఉంటా, ఉండాల్సిందే, తప్పదు. నాకు నా ఇన్లాస్ కూడా ఉండరు నా దగ్గర, వాళ్ళు వేరే ప్లేస్లోనే ఉంటారు. సో అందుకు నేను కూడా స్ట్రాంగ్గానే ఉంటా. ఇంకా చాలామంది అంటారు నన్ను, మీకేంటి రైల్వే జాబ్ ఉన్నది, నీకేంటి central government job, railway job అంటారు. అసలు నిజం ఏంటంటే ఇందులో హ్యాపీనెస్తో పాటు ఎంతో ఎంతో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఎన్నో వెయిటింగ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఎవ్వరికి కనబడవేమో. సో ఎవరైనా ప్లీజ్ అట్లా అనకండి. సో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేస్తున్నా. ఇప్పుడు బ్యాక్ ఎండ్లో మీకు ఇవన్నీ ఏం తెలియదు. మీరు ఒక్కటే జాబ్ ఉంది కదా, హ్యాపీగా హ్యాపీగా మీకేంటి మీకేంటి అది ఒక్కటే కాదు. నా జాబ్ వెనుక నేను ఒక్కదాన్ని ఎంత స్ట్రగుల్ అవుతున్నానో నాకే తెలుసు. నేను ఒక్కదాన్ని కాదు, నాతో పాటు ఈ వీడియో చూసేవాళ్ళు లోకో పైలట్స్ కానీ గార్డ్స్ కానీ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ చాలా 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 గ్రేట్. మీరంతా సింగిల్ హ్యాండిల్ చేయడం అనేది not at all easy. నేనేదో రోజంతా అంటే every day 365 days single handle చేస్తున్నాను కాదు. వాళ్ళు ఒక రోజు ఉంటున్నారు, ఒక రోజు ఉండట్లేదు అంటే అసలు చాలా టఫ్ అది ఒక ఉమెన్కి కిడ్స్తో హ్యాండిల్ చేయడం అయితే. సో ఇవ్వండి నేను అనుకున్న కొన్ని కామన్ క్వశ్చన్స్. వీటిల్లో మీకు ఏదైనా కొత్తగా అనిపించిందా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా నేను. అయితే నేను ఈ వీడియో మొత్తం ప్లే చేస్తూ అయితే నాకున్న మీ కొన్ని లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడలే అనిపించింది, ఈ వీడియోలో కొంచెం ఇంకా క్లియర్గా మాట్లాడదాం అనిపించింది. ఎందుకంటే నా ప్రీవియస్ వీడియో కొంచెం మంచిగా, అంటే నా ముందున్న వీడియోస్ కంటే కొంచెం మంచిగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి so I wanted to share all this with you.
అన్నమాట అంతే. సో ఈ వీడియోలో అయితే మా అత్తమ్మ వాళ్ళు ముందు రోజు వచ్చారనమాట. సో ఇంకా అత్తమ్మ, మామయ్య, నేను మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ డే అంతా నాది అట్లా అంతా నడిచింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మిక్స్డ్ దాల్ దోశ వేసిన. ఆ మిక్స్డ్ దాల్ దోశ ప్రెప్ ఏమో షార్ట్లో ఉంటుంది. సో అది నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వేసిన. ఇంకా మధ్యలో గ్రోసరీస్ ఉంటే మొత్తం అన్నీ సార్ట్అవుట్ చేసి మంచిగా అన్నీ సదిరేసిన. లంచ్కి ఏమో వంకాయ కర్రీ చేసిన, మా తెలంగాణ స్టైల్లో చారు చేసిన. అండ్ ఇంకా లంచ్ అయిపోయాక నేను కొంచెం డైరీలో కొన్ని ఏమైనా ఉంటే నోట్ చేసుకుంటూ ఉంటా. లైక్ హౌస్ థింగ్స్ అయినా, ఇప్పుడు వీడియోకి ఏమైనా నాకు ఏమైనా చిన్న చిన్న ఐడియాస్ గుర్తొస్తే అవి నోట్ చేస్తూ ఉంటా. ఇంకా మా అత్తమ్మ తెచ్చింది కదా అరిసెలు, అది తినుకుంటూ రాసిన. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలకైతే బూస్ట్ కలిపిచ్చేసిన. సో అట్లా నాది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే సింపుల్గా షార్ట్కట్లో అయితే చెప్పిన, కానీ ఫుల్ లెంత్లో అయితే మీరు చూసిర్రు కదా. నాకు తెలిసి అయితే ఇన్లాస్తోనైతే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఎవ్వరు ఉండడానికి ఇష్టపడట్లేదు కదా. కానీ ఇలాంటి జాబ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇన్లాస్తో ఉంటేనే బెటర్ నాకైతే అనిపిస్తూ ఉంది. నాకు ఒక 2 ఇయర్స్ తర్వాతనే అనిపించింది అసలు అత్తమ్మ వాళ్ళు ఉంటే బాగుండు కదా అని. మా అత్తమ్మ వాళ్ళు వస్తారు, వచ్చి 1 మంత్ ఉంటారు. కాకపోతే ఆ 1 మంత్ నాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. వస్తుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను, ఇంకా ఉండు ఉండు అంట. ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఎలోన్గా ఉంటా కాబట్టి వాళ్ళతో ఉంటే నాకు కూడా టైం స్పెండ్ చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా హాలిడేస్కి వెళ్తా, కానీ హాలిడేస్కి వెళ్ళి మళ్ళీ ఎప్పటికైనా ఇక్కడ రావడమే కదా. 1 day 1 month holidays తర్వాత మళ్ళీ వస్తాము. సో అట్లా ఇన్లాస్తో ఉంటే హ్యాపీగా ఉంటుంది మనకు కూడా. సో ఇవండి నేను అనుకున్న కొన్ని కామన్ క్వశ్చన్స్ అయితే. వీటిలో మీకు ఏది కొత్తగా అనిపించింది, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అయినా మీకేం డౌట్స్ ఉండవులేండి, నా పిచ్చిగానే నేనేదో నా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే consider subscribe to my channel. See you all, bye.